Medak జిల్లా వెల్దుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో కోతుల సమస్య పరిష్కారానికి గ్రామ సర్పంచ్ ఆదర్శ కృషి చేస్తున్నాడని బీజేపీ వెల్దుర్తి మాజీ విలేజ్ అధ్యక్షుడు శేఖర్ గౌడ్ గోనేష్ నాయకులు తెలిపారు. మంగళవారం వారు మీడియాతో మాట్లాడారు. ఎన్నికలకు ముందే కోతులను పట్టించే కార్యక్రమాన్ని చేపట్టారని, ఎన్నికలు గెలిచిన అనంతరం మళ్లీ కోతులు రావడంతో వాటిని తిరిగి బంధించి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారన్నారు. గతంలో గెలిచిన నాయకులు ప్రజల సమస్యలు పట్టించుకోలేదని, బీజేపీ అభ్యర్థిగా పనిలోకి దిగి విజయం సాధించిన సర్పంచ్ ఆదర్శ్ తాను ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు వెల్దుర్తిలో కోతులు నిన్న నుంచి పడడం జరుగుతుంది. వెల్దుర్తి నాయకులంతా కూడా ఇవి పాత ఫోటోలు అనుకుంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రజల్ని ఏదో మభ్యపెట్టడానికి, నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దానికోసము మభ్యపెట్టడానికి వాళ్ళు వేరే చెప్తున్నారు. కానీ పేరులోనే ఆదర్శం పెట్టుకున్నటువంటి ఆదర్శవంతుడు మా యొక్క వెల్దుర్తి సర్పంచి. ఆయన మాట మీద నేను మాట మీద ఉంటా. ఇంతకు ముందుకు నేను ఎలక్షన్ల నిలబడక ముందు కూడా కోతులు పట్టించిన వెల్దుర్తి ప్రజల బాధలు తెలుసుకొని వాళ్ళు బయటకు ఇళ్ళకి నుంచి బయటకు వెళ్ళాలంటే చాలా భయంగా బాధతో ఉన్న పరిస్థితిని నేను చూసిన వాళ్ళను అని చెప్పేసి ఆయన కోతులను పట్టిస్తానికి ముందుకొచ్చి ఆయన గెలవక ముందుకే కోతులు పట్టడం జరిగింది. అలాగే ఊళ్ళో మొత్తం కోతులు పట్టినాక బయటకించి అంటే వేరే పక్క పొంటి విలేజ్లో ఉన్నటువంటి కోతులను వాళ్ళు కొడితే ఊళ్ళోకి వస్తే కూడా మళ్ళీ కోతుల బెడద మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పేసి ఆయన నేను మాట ఇచ్చిన వెల్దుర్తిలో ప్రతి ఇయర్ కూడా కోతులు వస్తే నేను పట్టిస్తాను చెప్పిన, అదే విధంగా ఇప్పుడు కోతులు వచ్చినాయి కాబట్టి ఈ కోతులను కూడా నేను పట్టిస్తా అని చెప్పేసి నిన్న నుంచి కోతులు పట్టడం జరుగుతుంది. ఇంత గతంలో 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇక్కడ ప్రభుత్వం నడిపించిన వాళ్ళు సర్పంచ్ చేసిరు. చేసినా కానీ ఎవరు కూడా కోతులు పట్టేలే. ఒక 10 ఏళ్ళ నుంచి ఇక్కడ కోతుల బెడద చాలా ఉంది. ప్రజలు బయటకు వెళ్ళాలన్నా చిన్నపిల్లలు బయటకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులతో కూడుకునేది ఉండే. ఎప్పుడు కూడా ఎవరు కూడా కోతిని పట్టించిన నాయకులు లేరు, పెద్ద మనుషులు అంతా వాళ్ళు పట్టేయలేదు. కానీ కోతులు పట్టేక ముందుకే పట్టించినామని బిల్లులు తీసుకున్నారు, కానీ కోతులు పట్టేయలేదు. కానీ ఆయన అధికారంలో రాకముందుకే కోతులను పట్టించి అన్న మాటను నిలబెట్టుకొని ఈరోజు కూడా ఆయన బీజేపీ సర్పంచ్ అయినటువంటి ఆదర్శ దండం ఆదర్శ గారు, ఆయన పేరులోనే ఆదర్శం ఉంది. ఆదర్శాన్ని ముందుకు తీసుకోపోతా యువతకు అవకాశం ఇచ్చిరు. యువత అన్నింటిలో కూడా ముందుండి ఏ సమస్యనైనా తీస్తామన్న ఉద్దేశంతో రేపు పొద్దున్న ప్రజలంతా కూడా యువతకు అవకాశం ఇచ్చేటట్టు ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. కాబట్టి నేను ప్రతి ఒక్క పనిని ఏ వెల్దుర్తిలో ఏ సమస్య ఉన్నా కంపల్సరీ తీరుస్తా అని చెప్పి ఆయన కోతులు పట్టడం జరుగుతుంది.